Welcome to M G nine news. Kosigi చాప వంకకు మరమ్మతులు. కర్నూలు జిల్లాలో ముంతా తుఫాను ప్రభావంతో కోసిగిలో సోమవారం కురిసిన భారీ వర్షానికి మండల కేంద్రమైన కోసిగి నుంచి ఉరుకుంద హల్వి వెళ్లే దారిలో గల చాపవంక ఉధృతంగా ప్రవహించి దాదాపు రెండు గంటల పాటు రాకపోకలు నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే సంగతి తెలిసిందే. నీటి ప్రవాహానికి రోడ్డు కొట్టుకొని పోయి గుంతలమయం కావడంతో కోసిగి మండలం ఎంపీడీఓ ఈశ్వరయ్య మరియు కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డిలో చాపవంకను పరిశీలించి వాహనదారుల ఇబ్బందులను తీర్చుటకు తక్షణ పరిష్కారం ఫార్టీ ఎంఎం కంకరతో గుంతలు పూడ్చాలని నిర్ణయించారు. ముంతా తుఫాను పట్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ సిరి ఐఏఎస్ మేడం ఆదేశించడం జరిగింది. ఈ రోజు తక్షణ పరిష్కారంగా గుంతలు పూడ్చి నీటి ప్రవాహం సమంగా వెళ్లేలా జేసీబీలతో వంకలోని ముళ్ల కంచెలు తొలగించడం జరిగిందని, దీని ద్వారా కొంతవరకు వరద ప్రవాహం తగ్గి వాహనదారులకు ప్రమాదాలు జరిగే అవకాశం తగ్గుతుందని, ముంతా తుఫాను తీవ్రత అధికంగా ఉన్నందున ప్రజలు అనవసరంగా బయట తిరగరాదని, చెట్లు, కరెంటు స్తంభాల కింద ఉండరాదని, సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవాలని, వాహనదారులు రోడ్లపై నీరు నిలబడిన ప్రదేశాల్లో గుంతలు ఉండే అవకాశం ఉన్నందున నెమ్మదిగా వెళ్లాలని కోసిగి ఎంపీడీఓ ఈశ్వరయ్య మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి మంజునాథ్లు మండల ప్రజలకు సూచించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఈరోజు మనకు ముంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వము సిఎస్ఆర్ వారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, మన ముఖ్యంగా మన గౌరవనీయులు కలెక్టర్ మేడం వారు, సిరి మేడం వారు కూడా అందరూ ఎంపీడీ వాళ్ళకు మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం అనేది తహసీల్దార్లు అందరితో. రేపు మన మండలానికి కూడా రావడానికి కూడా సోర్సెస్ ఉంది, ఉదయమే చెప్పినారు. ఇక్కడ ముంతా తుఫాన్ కారణంగా అధిక వర్షాలు నిన్న సుమారు ఒక గంట సేపు ఎక్కువ వర్షం పడడం వల్ల ఇక్కడ చేప వంక అనేది ఎక్కువ ఉధృతంగా పారింది. ఇక్కడ ప్రయాణికులకు చాలా ఇక్కట్లో ఇబ్బంది పడుతుంటే సిఎస్ఆర్ గారు మరి అందరూ ఎస్ఐ సార్ గారు ఈరోజు మేము ఇక్కడ వచ్చి ఆర్ఎన్బిఈతో మరియు డిఈ గారితో మాట్లాడి ఇప్పుడు ఫార్టీ ఎంఎం కంకర కూడా తీసుకొని ఇక్కడంతా ఇక్కడ పూడ్చడం జరుగుతుంది.
రాష్ట్రంలో ముంతా తుఫాను నేపథ్యంలో అధిక వర్షాలంతా కురుస్తుండడం వల్ల కోసిగి మండలంలో కూడా కోసిగి టౌన్లో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి ఈ యొక్క చాపమ్మ వంక ఎక్కువ ఉధృతంగా ప్రవహించింది. ఆ ఉధృత ప్రవాహానికి రాకపోకలు కూడా నిలిచిపోయేసి కొంతమంది ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వెహికల్స్ రావడం చాలా ఇబ్బంది పడ్డారు. బట్ కొద్దిగా వర్షాభావం అనేది తగ్గడంతో ఈరోజు కొంత వంక అనేది క్లియర్ అయింది. సో దీన్ని పరిశీలించడానికి నేను, ఎంపీడీఓ గారు, మా ఎస్ఐ గారు అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో దీంట్లో టెంపరవరీగా కొంత ఏదైనా పరిష్కార మార్గం చేయడానికి అని చెప్పేసి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ ఫార్టీ ఎంఎం కంకర, ఆ తర్వాత జేసీబీతో కొంతవరకు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క అడ్డంకులన్నీ కూడా తొలగించి ఈ యొక్క ప్రవాహం అనేది విడిగా వెళ్ళిపోయేటట్లుగా చేస్తే కొంత ఈ ప్రజలకు ఇబ్బంది కలుగుకోకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి విజిట్ చేయడం జరిగింది. C I Kosigi circle B M Manjunath.